జిల్లా విద్యాశాఖ డిఎస్సి ఎంపిక జాబితాను ఈ రోజు సోమవారం అధికారికంగా ప్రకటించనుంది. ఈ మేరకు ఇప్పటికే రాష్ట్ర శాఖ నుంచి 773 మంది అభ్యర్థులతో కూడిన జాబితా జిల్లా విద్యాశాఖకు చేరింది. జిల్లా సెలెక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కొత్తగా వచ్చిన కలెక్టర్ ఆమోదం కోసం జాబితాను పంపించారు. ఆయన కొత్త ఎంపిక జాబితాను ఆమోదించినట్లు సమాచారం. ఈ తుది జాబితాను జిల్లాల వారీగా డిఎస్సి వెబ్సైట్లో ఉంచనున్నారు. ఏడేళ్ల తరువాత జరిగిన డిఎస్సి కావడంతో దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం చేశారు. ఈ నియామక ప్రక్రియను పండుగలా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా ఈ నెల 19న అమరావతిలో రాష్ట్రవ్యాప్తంగా ఎంపికైన అభ్యర్థులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేయనున్నారు. ఇందుకోసం ఎంపికైన అభ్యర్థులను ఈ నెల 17న రాత్రి ప్రత్యేక బస్సుల్లో అమరావతికి తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. 18న అభ్యర్థులు అక్కడ కేటాయించిన ప్రదేశంలో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక అభ్యర్థితో పాటు ఒక కుటుంబ సభ్యుడికి అమరావతికి వెళ్లడానికి అవకాశం ఇవ్వడంతో అనంతపురం జిల్లాకు 37 బస్సులు అవసరమని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే కొందరు అభ్యర్థులు కోర్టులను ఆశ్రయించడం వలన డిఎస్సి జాబితా విడుదలపై కొంత టెన్షన్ నెలకొంది.